విడవలూరు అగ్రికల్చర్ ఆఫీసర్ AO గారు కృష్ణయ్య గారికి, అదేవిధంగా కోవూరు ఏడిఏ సుజాత మేడం గారికి, సత్యంరెడ్డి తెలుగుదేశం అన్నగారికి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం మనం. ఎందుకంటే Honda sprayer 4 stroke Honda sprayer GKH 925 హోండాది ఇది. అదేవిధంగా చేలో గడ్డి, అందరూ గడ్డి మందులు కొడతారు, గడ్డి ఎక్కువ రావడం జరుగుతుంది. మనం కలుపు మందులు గడ్డి మందులు ఏం కొట్టం కాబట్టి ఈ విధంగా ఇది గడ్డి కోసే మిషన్, అంటే ఇది కట్టర్, చాఫ్ కట్టర్ లాంటిది ఇది. వీటిని మనం ఉపయోగించడం జరుగుతూ ఉంది. వాళ్ళకి ముందుగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. సబ్సిడీలో ఇవి మనకు రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకి ఇవి సబ్సిడీ ద్వారా ఇప్పించడం జరిగింది, అంటే 50% రాయితీతో. ఈ విధంగా ఇంకా నెక్స్ట్ మట్టి ద్రావణాలు స్ప్రేయింగ్లు, లోపల మట్టి, పై మట్టి, ఆమదం, మొలకల ద్రావణం, కుంకుడుకాయల రసం, ఇంగ్రీడియంట్స్ అన్ని మనం ప్రతి 10 రోజులకు ఒకసారి మనం స్ప్రేయింగ్లు చేయాల్సి వస్తుంది. సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో పవర్ఫుల్ స్ట్రాంగ్గా ఉండే హోండా స్ప్రేయర్ తీసుకోవాలనుకుంటున్నాను. ఆ విధంగానే GKH 925 Honda agriculture snap stock power sprayer మనకు రావడం సంతోషకరమైన విషయం. దుక్కులు దున్నడం జరుగుతూ ఉంది. ఇంకా మనం 21వ రోజు నుంచి, అంటే వరి సాగు చేసిన తర్వాత 21వ రోజు నుంచి మనం సివిఆర్ పద్ధతిలో వరి సాగు చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే మట్టి ద్రావణం, పై మట్టి, లోపల మట్టి, ఈ కుంకుడుకాయల రసం, ఆమదం, మొలకల ద్రావణం పేస్టు, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం ప్రతి 10 రోజులకు ఒకసారి మనం స్ప్రేయింగ్ ఇస్తూ ఉంటాం కాబట్టి ఇవి కంపల్సరీగా మన దగ్గర ఉండాలి కాబట్టి వీటిని తీసుకురావడం జరిగింది. ఈ అందజేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక కృతజ్ఞతలు జరుపుతున్నాను. Harshath Viharam team, thank you.